Hi friends, welcome to seafood boy.
నార్మల్గా ఒక వ్యక్తి స్విమ్ చేయాలంటే one K M to two K M swim చేస్తారు. అలాంటిది యాభై రెండు సంవత్సరాల వయసు గల ఒక మహిళ ఏకంగా వైజాగ్ టు కాకినాడ వరకు స్విమ్ చేశారు. ఈవిడే శ్యామల గోలి గారు. మొదటిగా ప్రయాణం స్టార్ట్ చేసే ముందు దేవుడికి దండం పెట్టుకొని స్టార్ట్ చేశారు. వైజాగ్ నుంచి కాకినాడకు దూరం నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై నాలుగు విశాఖపట్నం ఆర్కే బీచ్ నుంచి తన ప్రయత్నాన్ని ప్రారంభించారు. జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు కాకినాడలో ఎన్టీఆర్ బీచ్ న చేరుకున్నారు.
నార్మల్గా ఒక వ్యక్తి నూట యాభై కిలోమీటర్ నడవాలంటేనే అతి కష్టం మీదుగా నడుస్తాం. అలాంటిది స్విమ్ చేయడం అంటే మాటలు కాదు. అందులోను యాభై రెండు వయసులో ఐదు రోజుల పాటు రోజుకు ముప్పై కిలోమీటర్లు ఈదారు. తో పాటు స్కూబా డైవర్లు, వైద్యుడు, థెరపీతో సహా పన్నెండు మంది సభ్యుల బృందం సహాయంతో ఈదారు. ఈమె ఈత కొట్టేటప్పుడు జెల్లీ ఫిష్, తిమింగలాల సమూహాలను ఎదుర్కొన్నారు. ఒక తాబేలు అయితే ఈమెతో పాటు ఫోర్ కేఎం వరకు స్విమ్ చేసిందట. జెల్లీ ఫిష్ అనేవి చాలా డేంజర్. ఇవి ఒకసారి స్కిన్ కి పట్టుకున్నాయో చాలా దురద వేస్తుంది. అయినా సరే ఇలాంటి వాటిని అన్నిటిని తట్టుకొని శ్యామల గోరి గారు ఈదారు. చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. తన ఈదేటప్పుడు మత్స్యకారులు అందరూ తనకు చాలా ఎంకరేజ్మెంట్ చేసేవారట. మరికొందరు అయితే ఆమెతో పాటు కలిసి సహాయం చేసి ఎంకరేజ్మెంట్ గా ఈదేవారట. అలాగా మనం ఒక ఫైవ్ మినిట్స్ బీచ్ స్నానం చేసామంటే మనకు విపరీతమైన జలుబు వస్తుంది. అలాంటిది శ్యామల గోరి గారు ఫైవ్ డేస్ ఈదారు. ఇటువంటి శ్యామల గోరి గారి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. కాకినాడ జిల్లా సామర్లకోటకి చెందినవారు. ఈమె హైదరాబాద్ లో యానిమేషన్ స్టూడియో నడుపుతున్నారు.
పాక్ జలసంధి, కటాలినా ఛానల్ మరియు లక్షద్వీప్ దీవుల్లో కూడా ఈత కొట్టారు. ఈవిడ మన ఆసియా ఖండానికే గర్వకారణం. చాలా మంది మహిళలకు స్ఫూర్తినిస్తుంది.
స్విమ్మింగ్ చేసేటప్పుడు రోజుకి ముప్పై కేఎం అని టార్గెట్ పెట్టుకున్నారు. టార్గెట్ కంప్లీట్ అయితే గానీ రెస్ట్ విశ్రాంతికి వెళ్ళేవారు కాదు. ఈవిడ డెడికేషన్ కూడా చాలా పక్కాగా పకడ్బందీగా ఉండేది. అయినా ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, యాభై రెండు సంవత్సరాల వయసులో కూడా ఇలాగ స్విమ్ చేశారంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవిడికి బెస్ట్ స్విమ్మర్ అవార్డు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈవిడ చేసిన సాహసం కానీ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈవిడికి ప్రయాణం మధ్యలో ఆరోగ్యం కూడా దెబ్బతినేదట. అయినా సరే పట్టు వదలకుండా ప్రయత్నాన్ని ప్రయాణాన్ని కంప్లీట్ చేశారు. ఈవిడ నూట యాభై కిలోమీటర్లు స్విమ్ చేయడం ద్వారా అరుదైన రికార్డును సాధించారని చెప్పుకోవాలి. ఇప్పుడు తన విజయాల కోసం తెలుసుకుందాం రండి. పాల్క్ స్ట్రైట్లో పదమూడు గంటల నలభై మూడు నిమిషాల్లో ముప్పై కిలోమీటర్లు ఈదిన ఘనత సాధించిన రెండో మహిళ శ్యామల గౌరీ గారు. పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రతలో పంతొమ్మిది గంటల్లో కటలినా ద్వీపం నుంచి లాస్ ఏంజల్ వరకు ముప్పై ఆరు కిలోమీటర్లు ప్రయాణించారు. పీపుల్ విజిటర్ ప్రోత్సాహాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు నుండి ప్రేరణ పొంది ద్వీపం నుండి కద్మత్ ద్వీపం వరకు పద్దెనిమిది గంటల్లో నలభై ఎనిమిది కిలోమీటర్లు ఈదారు. ఈవిడ సాధించిన విజయాలను మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవిడ ఇంకా కృష్ణా నదిలో వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు, హుగ్లీ నదిలో ఫోర్టీన్ కిలోమీటర్లు, గంగా నదిలో థర్టీన్ కిలోమీటర్లు, భగీరథ నదిలో ఎయిటీన్ వన్ కిలోమీటర్లు
ఓపెన్ వాటర్ స్విమ్మింగ్లో ఈదారు.